అంటే ఇలా చూసుకుంటూ పోతే క్రిమినల్ ఎవడైతే రేపులకు పాల్పడుతున్నాడో వాడికి ఎటువంటి భయం ఉండదు. ఓకే, నేను బతుకుంటాను, నాకు చాలు, నేను అనుభవించాలి, అనుభవించేస్తాను, అవసరమైతే నేను ఏదో ఒక పొలిటికల్ పవర్ని యూజ్ చేసుకుని దాని నుండి బయటకు వచ్చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు జరిగిన రీసెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కేసులో వాడు ఎవడైతే సంజయ్ రాయ్ అనే వ్యక్తిని లైఫ్ సెంటెన్స్ చేశారో వాడు ఏం చెప్తున్నాడు, నన్ను మీరు చేయగలిగారు కానీ ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో, పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళంతా కూడా ఎస్కేప్ అయిపోయారు అని చెప్తున్నాడు వాడు. సో ఇంత పాయింట్ క్లియర్గా చెప్తున్నప్పటికీ కూడా కోర్టు ఎందుకు దీని మీద స్పందించలేదు, కోర్టు ఎందుకు దీని మీద సీరియస్గా తీసుకొని అందరికీ కూడా శిక్ష వేయడానికి ట్రై చేయలేదు అని నాకున్న ఫండమెంటల్ క్వశ్చన్. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే దుర్గాపూర్లో ఇన్సిడెంట్ జరిగిందో మన త్రీ డేస్ బ్యాక్, ఆ రేప్ కేసు మీద పోరాడినప్పటికీ కూడా అమ్మాయి ఖచ్చితంగా న్యాయం అయితే జరగదు. ఎలాగో అలాగా దీన్ని ఒక పదేళ్ళు డ్రాగ్ చేస్తుంది, తర్వాత కేసుని పక్కన పడేస్తారు, లేదా వాడికి ఏదో ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు శిక్ష వేస్తారు. ఇక్కడ నేను ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. మన ఇండియాలో జ్యుడిషియల్ సిస్టమ్ ఎంత క్విక్గా పనిచేస్తుంది, ఎంత క్విక్గా జడ్జిమెంట్ ఇస్తుంది అనేది ఒక నిర్భయ కేసు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అయితే, ఇంకో కేసు చెప్తాను నేను. ఒకవేళ అదంటే చాలా సివియర్ సివియారిటీ ఉన్న కేసు, దాని మీద ఇన్వెస్టిగేషన్స్ జరగడానికి, దాని మీద జడ్జిమెంట్ రావడానికి చాలా టైం పట్టింది అనుకుందాం. బట్ ఇప్పుడు ఒక చెప్పబోయే ఒక సింపుల్ కేసుకి జడ్జిమెంట్ రావడానికి థర్టీ నైన్ ఇయర్స్ పట్టింది. మీరు నమ్ముతారా? మన ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో జరిగిన ఒక incident ninety eight nineteen eighty సిక్స్లో జగేశ్వర్ ప్రసాద్ అశ్వతి అనే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మీద హండ్రెడ్ రూపీస్ లంచం తీసుకున్నాడు అని చెప్పి పెట్టిన కేసుని దాని మీద జడ్జిమెంట్ రావడానికి thirty nine thirty nine years పట్టింది. ఇదే కేసు మీద జగేశ్వర్ ప్రసాద్ని టూ థౌజండ్ ఫోర్లో జైలుకు కూడా పంపించారు. తను బయటకు వచ్చిన తర్వాత న్యాయం కోసం పోరాడి పోరాడి కోర్టును అప్పీల్ చేసుకొని ఎవిడెన్సెస్ అన్నింటినీ పరిశీలించండి అని చెప్పి పదే పదే రిక్వెస్ట్ పెట్టుకున్న తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి అంటే, ఈ కేసులో ఏది కూడా కాంక్రీట్ ఎవిడెన్స్ లేదు, ఈ జగేశ్వర్ ప్రసాద్ నిజంగానే లంచం తీసుకున్నాడు అనుకో మనకి ఏది కూడా లైవ్ ఎవిడెన్స్ లేదు, and at the same time ఆ టైంలో చూసిన వ్యక్తి కానీ విన్న వ్యక్తులు కానీ ఎవరు కూడా సాక్ష్యాలు చెప్పడానికి లేదు, కాబట్టి ఇది ఒక ఫాల్స్ అలిగేషన్ జరిగింది, కాబట్టి ఇది తన్ని రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి మన కేసు కొట్టి పడేసింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ హండ్రెడ్ రూపీస్ లంచం తీసుకున్నాడు అన్న కేసులో జడ్జిమెంట్ రావడానికి మన ఇండియాలో థర్టీ థర్టీ నైన్ ఇయర్స్ పట్టింది అంటే ఇమాజిన్ చేసుకోండి ఇలాంటి సివియర్ కేసెస్లో జడ్జిమెంట్ రావడానికి ఎన్ని ఇయర్స్ పడుతుంది అంటే almost he lost his whole life. అంటే మన ఇండియాలో ఒక వ్యక్తికి న్యాయం జరగడానికి దాదాపు ముప్పై తొమ్మిది ఏళ్ళు ఒక జీవితకాలం పడుతుంది. మనకి యూఎస్లో ఒక సిస్టమ్ ఉంటుంది, జ్యూరీ డ్యూటీ అని అంటారు అనమాట. జ్యూరీ డ్యూటీ అంటే ఏంటి అంటే బేసిక్గా ఎవరైనా సరే ఒక క్రైమ్ జరిగిన తర్వాత కోర్టు సివిలియన్స్ని కూడా ఆ కేసుని వినడానికి పిలుస్తుంది అనమాట. ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన జడ్జెస్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఆ కేసులో ఉన్న విక్టిమ్ అవ్వచ్చు, అదేవిధంగా ఆ కేసులో ఉన్న వర్డిక్ట్ అవ్వచ్చు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే కాకుండా జనాల పర్స్పెక్టివ్లో కూడా ఒక కేసుని విని దాని మీద జడ్జిమెంట్ని క్విక్గా అనౌన్స్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అలాంటి ఒక జ్యూరీ డ్యూటీ సిస్టమ్ని ఇండియాలో కూడా ఇంట్రొడ్యూస్ చేస్తే చాలా బాగుంటుందన్న ఒపీనియన్. ఈ జ్యూరీ డ్యూటీ చేయడానికి నువ్వు లాయర్ అయి ఉండాల్సిన పని లేదు, జడ్జి అయి ఉండాల్సిన పని లేదు, నువ్వు ఒక సివిలియన్ అయితే సరిపోతుంది.